మహోన్నతుడవైన మా దేవుడానికి స్తోత్రాలు. నీ కుమారుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యనామమున ప్రార్థిస్తున్నాము. ఓ పరమ తండ్రి, పరమును విడిచి భూమి మీదకి మీరు త్యాగంతో వచ్చారు. భూలోకము హింసించదని హింసిస్తుందని తెలిసిన, ప్రాణం తీస్తుందని తెలిసిన, సకల మానవులకు శాశ్వతమైన రక్షణ ఇవ్వటానికి మీరింత గొప్ప త్యాగం మీరు తప్ప ఎవరు చేయలేరు. ఆ రక్షణ స్థిరకాలము, నువ్వు ఉన్నంత కాలము శాశ్వతమైన రక్షణ ప్రతి మానవునికి అవసరమని మీరు ఎరిగారే తప్ప ఎవరు కూడా ఇట్టి రక్షణ ఇవ్వలేరు. ఇంతవరకు మీ దాసుడు చెప్పిన ప్రతి మాటను బట్టి నిజంగా మీరు ఏదైనా కూడా గిఫ్ట్గానే ఇచ్చారు. దాని కొరకు మేమేమి కష్టపడలేదు. మీరు ధర్మాత్ములు, పుణ్యాత్ములు. ప్రభువానికి స్తోత్రాలు. ఇచ్చిన దాన్ని మళ్ళీ మీరు ఇప్పించుకోరు. మాకు శాశ్వతంగా ఉండడానికి ప్రతిదీ కూడా మీరు గిఫ్ట్గానే ఇచ్చారు. అందును బట్టి మేము స్తుతిస్తున్నాం. ఇంకా జరగబోయే కార్యక్రమం అంతటిని మీ కృప ద్వారా జరిగిస్తూ ఉన్నారని యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.